Welcome to Udayam news. Prathipadu నియోజకవర్గ ప్రజల జీవననాడి, భవిష్యత్తుకు బంగారు బాట. పోలవరం ప్రాజెక్టు పనులతో పాటు రాష్ట్రంలో సాగర్ కాలువలకు మరమ్మతులు, రోడ్ల మరమ్మతులు, అమరావతి అభివృద్ధికి నిధులు కేటాయిస్తూ రాష్ట్ర అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తున్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, కూటమి నాయకులు బలపరిచిన ఉమ్మడి కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్ నియోజకవర్గ అభివృద్ధి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు తమ అమూల్యమైన ఓటును ఒక అంకె వేసి అత్యధిక మెజారిటీతో గెలుపొందించాలని ప్రత్తిపాడు శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు కోరారు. శనివారం సాయంత్రం పెదనందిపాడు పిఏఎస్ కళాశాలలో కళాశాల అధ్యాపకులు, సిబ్బంది, పలు పాఠశాలల ఉపాధ్యాయులకు రోటరీ క్లబ్ సభ్యులు అశోక్, పాఠశాల మేనేజింగ్ డైరెక్టర్ పోవూరి లక్ష్మీనారాయణ అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడారు. గ్రాడ్యుయేట్లు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలిపే తమ అందరి లక్ష్యం అన్నారు. సమావేశాలలో ప్రాథమిక ఆరోగ్య కేంద్ర అభివృద్ధి కమిటీ మాజీ చైర్మన్ ముద్దన్న రాఘవయ్య, టీడీపీ నాయకులు రావి శివరామకృష్ణయ్య, దివి నాగరాజు, జంపని హనుమంతు, కోడూరి రాంబాబు, పలు గ్రామాలకు చెందిన టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే రామాంజనేయులు స్థానిక పార్టీ కార్యాలయంలో వివిధ నాయకులతో చర్చలు జరిపారు.
లక్షాధికారులు లక్షలు చూశాం. లక్ష చూడనటువంటి మహిళ పొదుపు సంఘాల్లో ఉంటే 1,50,000 రూపాయలతో ఆమె కానీ ఆయన కానీ వాళ్ళ కుటుంబ పెద్దలు చేసే కార్యక్రమాలకు కాకుండా అనుబంధంగా కొన్ని పరిశ్రమలు, కొన్ని యాక్టివిటీస్ చేయాలి. లేదా శారీ బిజినెస్, లేదా కుట్టు, లేదా అల్లికలో, లేదా ఒక హోటల్ బిజినెస్, లేదా ఒక ఆటో నడపడమో, ఏదో ఒకటి టెక్నికల్ స్కిల్ ఏర్పాటు చేసుకొని కుటుంబ పెద్దకు తోడు నీడుగా సన్నీళ్ళకు వేడినీళ్ళు, వేడినీళ్ళకు సన్నీళ్ళు అన్నటువంటి చందనంగా కొంత ఆదాయాన్ని పెంచుతూ ముందుకు వెళ్ళాలనేటువంటి. మరి అలా చేసినప్పుడు ఈ 5 సంవత్సరాల్లోనే 1 లక్ష రూపాయలు సంవత్సరానికి ఆదాయం వచ్చినప్పుడు 5 సంవత్సరాలు 5 లక్షలు అయినప్పుడు వచ్చే 20 సంవత్సరాలు ఎంత అవుతుంది మీరు ఆలోచించండి. అది ఊరికే ఉంటుందా? ఏదో ఒక.